అంటే ఇది నేను దాచుకోవడానికి కూడా మళ్ళీ.
అని రాజమండ్రిలో ఉన్న మొబైల్ ఫోన్ సర్వీస్ చేసే టెక్నీషియన్స్ తరఫునగా రెండు వేల పదిహేడులో ప్రప్రథమంగా ఒక మీటింగ్ని ఏర్పాటు చేసుకుని ఒక యూనియన్గా ఏర్పడి దానికి ఒక కమిటీని ఏర్పరచుకొని రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసిన ఈ జర్నీ ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని తొమ్మిదో సంవత్సరంలోకి దిగ్విజయంగా అడుగుపెట్టడం జరిగింది. దీంట్లో మొదటిసారిగా అరవై మందితో స్టార్ట్ అయిన రాజమహేంద్రవరం మొబైల్ టెక్నీషియన్స్ అసోసియేషన్ ఈరోజు నాలుగు వందల మంది సభ్యత్వానికి చేరుకుని రాజమండ్రితో పాటు ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి చుట్టుపక్కల యూనియన్లన్నింటినీ కూడా కలుపుకొని ఆరు జిల్లాల గోదావరి జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలలో ఉన్నటువంటి యూనియన్లన్నీ కలుపుకొని ఆంధ్రప్రదేశ్ మొబైల్ టెక్నీషియన్స్ అసోసియేషన్ అనే ఒక రాష్ట్ర వ్యాప్తమైన యూనియన్ ఏర్పరచడంలో మా రాజమండ్రి యూనియన్ ప్రముఖమైన పాత్ర పోషిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం మేము. అలాగే రాజమండ్రి యూనియన్ అంటే ఇది ఒక యూనియన్, ఇందులో మేము సభ్యులు అని కాకుండా మేము అంతా ఒక కుటుంబ సభ్యులు అన్నట్టుగా అందరూ కూడా కలిసిమెలిసి వెళ్తున్నాం. రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా టెక్నీషియన్స్ అనేవాళ్ళు అందరూ కూడా సోదరభావంతో ఒక కుటుంబంలో ఉన్నాం. ఎవరికైనా ఒక కష్టం వచ్చిందంటే టాటా టెక్నీషియన్స్ అందరూ ఆదుకుంటున్నారు. అలాగే ఎవరికైనా ఏదైనా కావాలంటే ఒకరికొకరు చేదోడుగా ఉంటున్నాం. ఈ రోజు చాలా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. దీనికి మా నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కూడా ముఖ్య అతిథిగా విచ్చేసి మా వేడుకల్లో పాల్గొన్నారు. ఈ వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్క మొబైల్ టెక్నీషియన్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సెల్ ఫోన్ రిపేరింగ్ చేసే టెక్నీషియన్ల అభివృద్ధిని, వారి ఐకమత్యాన్ని కాంక్షిస్తూ వారి సమస్యలను పరిష్కరించాలన్న లక్ష్యంతో రెండు వేల పదిహేడులో అంటే ఎనిమిది సంవత్సరాల క్రితం ఇదే రోజున రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి సుమారు అరవై మంది టెక్నీషియన్లు అందరూ ఏకతాటిపైకి వచ్చి RMTA అనే రాజమహేంద్రవరం మొబైల్ టెక్నీషియన్స్ అసోసియేషన్ని ఆవిర్భవించడం జరిగింది. ఈరోజు మా అసోసియేషన్ యొక్క తొమ్మిదో ఆవిర్భావ దినోత్సవాన్ని కుటుంబ సభ్యులందరితో కలిసి అత్యంత ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో సెల్ ఫోన్ టెక్నీషియన్ల అభివృద్ధితో పాటే కాకుండా వారి యొక్క సమస్యల్ని పరిష్కరించుకుంటూ నైపుణ్యపరంగా అభివృద్ధిని సాధిస్తూ వారి వ్యక్తిగత సమస్యలతో పాటు ఏవైతే అసోసియేషన్ పరమైన సమస్యలు ఉన్నాయో, ఏ వ్యాపారంలోనైనా ఉండే సమస్యల్ని ఐకమత్యంతో అధిగమించడం మాత్రమే కాదు, ప్రతి జాతీయ పండుగను, అది ఆగస్టు పదిహేను అయినా రిపబ్లిక్ డే అయినా ఎటువంటిదైనా సరే జాతీయ పండుగను అందరం కూడా కలిసి కుటుంబంలో కలిసిమెలిసి పాల్గొంటూ రక్తదానాలు చేస్తూ అన్నదానాలు చేస్తూ అవసరార్థులందరినీ ఆదుకుంటూ యూనియన్ సభ్యులు ఎవరైనా సరే వారికి ఎటువంటి అవసరం వచ్చినా కూడా అందరూ కుటుంబంలో వారిని ఆదుకుంటూ ఈరోజు ఎన్నో రిజిస్టర్డ్ యూనియన్స్ ఉన్నాయి, వాటందరికీ కూడా RMTA ఆదర్శంగా నిలబడుతుంది. రాబోయే రోజుల్లో ఇదే ఐకమత్యంతో అరవై మందితో ఆరంభమైన RMTA ఈరోజు సుమారు నాలుగు వందల మంది సభ్యులతో దేదీప్యమానంగా ముందుకు వెళ్తుంది. రాబోయే రోజుల్లో అర్హత ఉన్న ప్రతి టెక్నీషియన్కి కూడా ఇందులో చోటు కల్పిస్తాం. ఇప్పటికే యూనియన్లో ఉన్న సభ్యులందరికీ కూడా ఇన్సూరెన్స్ సదుపాయం కూడా కల్పిస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి యూనియన్ తరఫున చర్చలు చేసి RMTA తరఫున ఏదైతే మన డిమాండ్స్ ఉన్నాయో వాటన్నిటిని సాధించుకునే క్రమంలో ఎవరైతే నూతన కమిటీ వారు ఉన్నారో, రాష్ట్ర కమిటీ వారు ఉన్నారో, వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి RMTA కుటుంబ సభ్యులందరికీ కూడా తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై RMTA.
అరవై శాతం తొంభై శాతం అని చెప్తారు. ఇది చెప్తాడు. ఆ డైలాగ్ మనం భరించాలంటే ఇలాంటి తీయాలి.
అయిపోద్దండి, పెద్ద పెద్ద వీడియో పెడతాను సార్.
వెనక ఉంది కాబట్టి అదే ఎమ్మెల్యే గారు మన మాట అన్నారు చేసి చెప్పి చాలా
యూనియన్ ఏదైతే ఉందో ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి రాజమండ్రిలో ఉన్న ప్రముఖ వ్యాపార యూనియన్స్లో ముందడుగు వేసుకుంటూ ముందుకు వెళ్తుంది. దినదినాభివృద్ధి చెందుతూ ఏవైతే సోషల్ ఆర్గనైజేషన్ వర్క్స్ ఉన్నాయో, బ్లడ్ క్యాంప్ కానీ, చలివేంద్రాల ఏర్పాట్లు కానీ, మా టెక్నీషియన్కి అవసరమైన ఏవైతే అవసరాలు ఉన్నాయో అన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ రోజు జరుగుతున్న ఈ తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసిన మా టెక్నీషియన్స్కి అందరికీ కూడా మా కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం. నా పేరు Khaleel, state city president.
జరుపుకుంటున్న సందర్భంగా RMTA సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు.
Rajahmundry mobile association R M T A ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని తొమ్మిది సంవత్సరంలో అడుగుపెట్టింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు వచ్చి ఆయన కేక్ కట్ చేసి మా సభ్యులందరినీ చాలా
ఒకసారి వెనక్కి పక్కన ఉండండి. ఎక్కడికి ఇంకా దానికి వెళ్ళిపోవచ్చు, అప్పుడే వస్తుంది.
జై RMTA, జై RMTA, జై RMTA, జై RMTA. టెక్నీషియన్ ఐక్యత, మొబైల్ టెక్నీషియన్ ఐక్యత, మొబైల్ టెక్నీషియన్ ఐక్యత. జై RMTA, జై RMTA.
జై RMTA, జై RMTA. వర్ధిల్లాలి టెక్నీషియన్ల ఐక్యత, వర్ధిల్లాలి టెక్నీషియన్ల ఐక్యత.
మంచివాడు, సౌమ్యుడు.
జై RMTA.
జై RMTA. వర్ధిల్లాలి టెక్నీషియన్ల ఐక్యత. జై RMTA, జై RMTA, జై RMTA, జై RMTA, జై RMTA, జై RMTA. వర్ధిల్లాలి టెక్నీషియన్ల ఐక్యత. జై RMTA, జై జై RMTA, జై RMTA, జై RMTA, జై RMTA, జై RMTA. వర్ధిల్లాలి మొబైల్ టెక్నీషియన్ల ఐక్యత. వర్ధిల్లాలి మొబైల్ టెక్ జై RMTA, జై RMTA. వర్ధిల్లాలి టెక్నీషియన్ల ఐక్యత. RMTA, జై RMTA, వర్ధిల్లాలి టెక్నీషియన్ల ఐక్యత.
జై RMTA, జై RMTA.
చేసేవాళ్ళకి అదొక ఎనర్జీ.
జై RMTA, జై జై RMTA,
జై జనసేన, జై RMTA.
ఒకసారి వెనక్కుండి పక్కన ఉండి అలాగా.
జై RMTA, జై RMTA.
మొబైల్ టెక్నీషియన్ ఐక్యత. జై RMTA.